PRAJAA TV TELUGU news.
Narpala మండలంలోని కస్తూరిబా గాంధీ బాలికల జూనియర్ కళాశాల 2019-2020 సంవత్సరమునకు పూర్తి అయింది. కాకపోతే ఇప్పటి వరకు ఈ యొక్క కాలేజు ప్రారంభానికి నోచుకోకపోవడం గమనార్హం. ప్రస్తుతం ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యే ఈరోజు ఓపెన్ చేస్తాం, రేపు ఓపెన్ చేస్తామని చెప్పడమే ఉంది, కానీ ఇంతవరకు ఇది ప్రారంభానికి నోచుకోకపోవడం గమనార్హం. ఈ యొక్క కాలేజీని మందుబాబులకు అడ్డాగా మారిపోయిందన్నమాట. ప్రస్తుతం మీరు చూడండి, కాలేజీ చుట్టూ పెరిగినటువంటి పిచ్చి మొక్కలు, అలాగే బహిర్భూమికి దీనిని ఉపయోగించుకోవడం, అలాగే మందుబాబులు మందు తాగుతూ ఇక్కడ వేసినటువంటి మందు బాటిళ్ళు, గ్లాసులు ఇవైతేనేమి, మొత్తం మీద ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కాలేజీ మొత్తం మందుబాబులకు మాత్రమే అడ్డాగా మారిపోయింది. ఈ కాలేజీ ఇకనైనా ఇప్పటికైనా ఎప్పుడు ప్రారంభమవుతుందో ఆ ప్రజాప్రతినిధులకే తెలియాలి. సో చూడండి, ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ కాలేజు ముందర ఉన్నటువంటి వాతావరణం చూడండి. ఇక్కడ చూడండి, ప్రస్తుతం ఇక్కడ మందుబాబులు తీస్తున్నటువంటి వైనం, చెత్త చెదారము, పిచ్చి మొక్కలు ఏపుగా పెరిగి చాలా అస్తవ్యస్తంగా మారిపోయినది. సో ప్రభుత్వము లక్షలాది నిధులను ఖర్చు పెట్టి ఇలాంటి కళాశాలలు నిర్మిస్తే చివరికి వారి రాజకీయ స్వార్థాల కోసం ఈ కాలేజు ప్రారంభం చేయకపోవడం గమనార్హం. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు తెలుసుకొని ఈ కాలేజీ ప్రారంభం త్వరలో ప్రారంభించి విద్యార్థులకు మంచి చేస్తారని, మంచి చేయాలని కోరుకుంటున్నాం.
ఈ కాలేజు లోపలి పరిసర ప్రాంతాలు చూడండి, ఏ విధంగా అస్తవ్యస్తంగా మారిపోయినదో. ఈ కాలేజీ ప్రారంభం ఇప్పటికైనా నోచుకుంటుందా లేదా అన్నది ప్రజాప్రతినిధులకే తెలియాలి. ఈ కాలేజు వెనుక వైపున ఉన్న ప్రస్తుత దృశ్యాలు.